Hi friends, welcome to amma class abbai mass. చూసారా ఫ్రెండ్స్, కేఎఫ్సి. మేము మాత్రం ఎన్ని రోజులు నాగుతాం ఫ్రెండ్స్ చికెన్ తినకుండా. మా అమ్మ చికెన్ తినదు కానీ కేఎఫ్సి మాత్రం నేను బకెట్లు తెచ్చిచ్చిన ముందు పెడితే తినేస్తుంది ఫ్రెండ్స్.
పది బకెట్లైనా
పది బకెట్లు తింటుంది ఫ్రెండ్స్. పాప మా అమ్మ మాత్రం ఎన్ని రోజులు ఆపుకుంటుంది చెప్పండి ఫ్రెండ్స్. కేఎఫ్సి అసలే అదన్నారు ఇది అన్నారు. మనం తినకపోయినా జరుగుద్దని గ్యారంటీ ఉందా ఫ్రెండ్స్?
జరిగేది ఎలా జరుగుతుంది.
జరిగేది ఎలాగైనా జరుగుద్ది కదా, అందుకే వచ్చే రోగాలు అంతే.
వచ్చే రోగాలు ఎట్టైనా వస్తాయి, పోయే వాళ్ళు ఎట్టయినా పోతాం. ఆ రోగం వచ్చి పోతాం కదా. టైం దేని మీద ఎలా రాసి పెడితే అలా పోతాం.
అంతేనా అమ్మా?
ఏది పోయేదే
అయితే చికెన్ తింటేనే వచ్చింది అంటారా?
లేదు లేదు.
మొన్నటిదాకేమో కరోనా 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 అన్నారు, ఇవాళేమో చికెన్ తింటే వస్తుంది అంటారు. రేపేమో ఫ్రీ. ఈ మధ్య అంటే ఫ్రెండ్స్ ఫిష్ తిన్నా కూడా వచ్చిద్ది అంట ఫ్రెండ్స్. మరి ఇంకేం తినాలి ఫ్రెండ్స్? అకౌంట్ ఫ్రెండ్స్ నాకేయకుండా తినేస్తుంది. చున్నీ వేసుకో,
బాగుంటుంది
సూపర్ ఉందంట ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మొన్న మటన్ మొన్న చికెన్ బిర్యానీ స్టార్ట్ చేసినట్టు ఇవాళే ఇది కూడా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్.
అంతే.
ఓకే ఫ్రెండ్స్, తిన్నాక మాట్లాడతా ఏదన్నా ఉంటే. ఈ చిన్న వీడియోని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.